హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించిన టాపిక్స్, విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తకానికి సంబంధించిన కొన్ని టాపిక్స్ ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. సో దాని తర్వాత టాపిక్స్ ఇప్పుడు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. టాపిక్ వచ్చేసేసి సిలబస్. సిలబస్ గురించి మనకందరికీ ఐడియా ఉంటుంది కదా. ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్లో ఒక తరగతికి ఏ ఏ శీర్షికలు ఏ క్రమంలో బోధించాలో తెలిపే అంశాల జాబితానే సిలబస్ అంటారు. అంటే ఎనీ సబ్జెక్ట్, అది మ్యాథమెటిక్సా, బయాలజీనా, physics, chemistry, Telugu, English, whatever, Hindi ఏదైనా కూడా, సోషల్ ఏదైనా కూడా, ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఒక తరగతికి ఏ ఏ శీర్షికలను ఏ క్రమంలో బోధించాలి అనేది మనకి చెప్పేదే సిలబస్ అనమాట. చూడండి, మనకి ముందు ఉంటుంది కదా ఇండెక్స్ పేజ్, సిలబస్ ఉంటుంది కదా. లెసన్స్ మనం చూసుకుంటే మనకి తెలుగులో ఏమని ఉంటుంది, ముందు ఫ్రంట్ పేజీలో మనకి కావాల్సిన సిలబస్ అన్నీ కూడా మనకి ఇస్తూ ఉంటారు. అంటే లెసన్స్ అన్నీ కూడా ఏ లెసన్స్ ఏంటి, ఏ మంత్కి ఏది టీచ్ చేయాలి, ఇంకా ఎటువంటి తదితర అంశాలని మనకి ప్రతి ఒక్క సబ్జెక్టు ముందు మనకు ఉంటుంది. దాన్ని తెలుగులో విషయ సూచిక అని కూడా అంటారు కదా. అక్కడ ఏం చేస్తారు, లెసన్స్ ఇస్తారు. లెసన్స్ ఇచ్చేసేసి అది ఏ మంత్లో ఏ లెసన్ అనేది టీచ్ చేయాలి. కొన్ని కొన్నిసార్లు ప్రాజెక్ట్ అనేది ఈ మంత్లో లెసన్ ఒక మంత్లో కంప్లీట్ అవుతుంది, ప్రాజెక్ట్ వేరే మంత్లో చేయమని మనకు అక్కడ గైడెన్స్ ఇస్తారు. ఇవన్నిటిని గురించి తెలిపేది ఏదైనా ఉందంటే సిలబస్ అనమాట. సిలబస్ నిర్వహణ విధానం, అసలు సిలబస్ అనేది ఎలా నిర్వహిస్తున్నారు, దాని యొక్క విధానం ఏంటంటే ఫస్ట్ తార్కిక మనోవైజ్ఞానిక పద్ధతులను అనుసరిస్తుంది సిలబస్ అనేది. తర్వాత శీర్షిక పద్ధతి, ఏకకేంద్రక పద్ధతి ఆర్ సర్పిల పద్ధతి, వీటన్నిటినీ అది నిర్వహిస్తుంది, అలాగే ఫాలో అవుతుంది. అంటే వీటన్నిటిని ఎట్ ఏ టైం ఫాలో అవుతుందంటే కాదు, depending upon the syllabus. Syllabus యొక్క కాఠిన్యతను బట్టి, అలాగే దాని యొక్క కాఠిన్యత అంటే ఈజీగా ఉన్నదాన్ని బట్టి, అలాగే డిఫికల్ట్ కష్టంగా ఉన్నదాన్ని బట్టి, ఆ సబ్జెక్ట్ని ఎలా టీచ్ చేస్తే వాళ్ళకి పిల్లలకి వెళ్తుంది అనే దాన్ని బట్టి ఈ మెథడ్స్ని వాళ్ళు ఫాలో అవుతారు. ఏకకేంద్ర పద్ధతి అన్నా సర్పిల పద్ధతి అన్నా ఒకటే, ఓకేనండి. తార్కిక మనోవిజ్ఞానిక పద్ధతి, శీర్షిక పద్ధతి, ఏకకేంద్రక పద్ధతి ఓ సర్పిల పద్ధతి, వీటిని సిలబస్ నిర్వహణ విధానంలో ఎక్కువగా తరచు తరచుగా వాడతారనమాట. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసేసి ఏంటంటే మనకి తార్కిక పద్ధతి ఆర్ తార్కిక మనోవైజ్ఞానిక పద్ధతి అన్నా తార్కిక పద్ధతులు అన్నా ఒకటే. ఇక్కడ ఏం చెప్తున్నారంటే చూడండి, తార్కిక పద్ధతిలో కారకాలకు ప్రాధాన్యతనిచ్చి పాఠ్యాంశాలు అమర్చే విధానాన్ని తార్కిక పద్ధతి అంటారు. కారణాలకు కారణాలకు తార్కిక కారణాలు ఏవైతే ఉంటాయో, అంటే లాజికల్గా ఆలోచించి లాజికల్గా చేసేవి కొన్ని ఉంటాయి కదా, వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ. ఇచ్చి ఆ పాఠ్యాంశాలను ఎలా అమర్చాలి అనేది ఇక్కడ ఆలోచించడం జరుగుతుంది. తార్కిక పద్ధతి అంటే లాజికల్గా ఉన్న టాపిక్స్ కానీ, లాజికల్ థింకింగ్కి అవసరమైన టాపిక్స్ కానీ వీటన్నిటిని కూడా ఇక్కడ అమర్చడం జరుగుతుంది. దీనిలో విషయ క్లిష్టతకు ప్రాధాన్యత లేదు. ఒకటి గుర్తుంచుకోవాలి, తార్కికం అన్నంత మాత్రాన అది విషయం అక్కడ సబ్జెక్ట్ అనేది కష్టంగా ఉంటుంది అనేది అక్కడ కాదనమాట. అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, దీంట్లో విషయ క్లిష్టతకు ప్రాధాన్యత లేదు అంటే టాపిక్ కానీ సబ్జెక్ట్ కానీ కష్టంగా ఉండదు. అటువంటి కష్టంగా ఉండేవి తార్కిక పద్ధతిలో తీసుకోరు. ఇక్కడ అంతా ఏంటంటే లాజికల్ లాజికల్గా ఉండాలి అంతా కూడా, తార్కికంగా తర్కం ఎక్కువ ఉంటుందన్నమాట వీటిలో. ఏ తరగతి విద్యార్థుల వయస్సుకు ఏ రకమైన తగిన తర్కం ఉంటుందో, అదిగో చెప్పే కదండి, తర్కం ఉంటుంది. ఎటువంటి తర్కం ఉంటుందో అటువంటి తార్కిక ఆలోచనలు పెంపొందించడానికి ఉపయోగపడే పాఠ్యాంశాలు ఈ విధానం నిర్ణయిస్తుంది. సో మ్యాథమెటిక్స్ అంటేనే లాజికల్. ఈ లాజిక్, ఆ తర్కం అనేది పిల్లలకి అలవాటు చేయాలి. ఎప్పుడైతే వాళ్ళకి ఆ లాజికల్, ఆ తార్కిక ఆలోచన విధానం వస్తుందో అప్పుడు వాళ్ళకి లాజికల్ థింకింగ్ అనేది పెరుగుతుంది. ఆ లాజికల్ థింకింగ్ అనేది ఖచ్చితంగా ప్రతి సబ్జెక్ట్లో ఉండాలి, ఇంకా మ్యాథమెటిక్స్లో అయితే మరీ ఎక్కువగా ఉండాలి. సో ఇది ఎలా పడితే అలా ఉండదు. ఏ తరగతి విద్యార్థుల వయసుకు, తరగతి అంటేనే మనం అక్కడ వయసును కన్సిడర్ చేసుకుని డివైడ్ చేస్తామన్నమాట. ఆ వయసుకు ఎంత తర్కం ఉంటుందో, ఏ రకమైన తగిన తర్కం, ఏ రకమైన తగిన తర్కం, తర్కంలో కూడా రకాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఆ రకమైన అలాగే ఆ వయసుకు తగ్గిన తగిన తర్కం అంటే ఆ ఏజ్కి ఏ రకంలో ఎంత తగిన తర్కం ఉంటుందో అటువంటి తార్కిక ఆలోచనలను ఇంకా ఏం చేయాలి, పెంపొందించాలి. అంతేగాని వాళ్ళ వయసుకు మించి వాళ్ళ వయసుకు సంబంధించిన తర్కం కాకుండా వేరే తర్కానికి సంబంధించింది అయితే ఉండదు. డిపెండింగ్ అపాన్ ఏజ్, ఏజ్ని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు. సో సైకాలజీ ఇక్కడ యూజ్ అవుతుంది. అందుకే తార్కిక మనోవిజ్ఞానిక పద్ధతులు అన్నారు. మనోవిజ్ఞానం ఎందుకంటే వాళ్ళకి ఏజ్ని కూడా కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి ఈ తార్కిక విధానంలో ఆర్ తర్కం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏజ్ని కన్సిడర్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ఏజ్ ఫ్యాక్టర్స్ని అక్కడ స్టడీ చేయడానికి ఇక్కడ మనకి సైకాలజీ యూజ్ అవుతుంది కాబట్టి దీన్ని తార్కిక మనోవైజ్ఞానిక పద్ధతి అని కూడా అంటారనమాట. సో ఆ వయసుకి ఏ రక అంటే తర్కాల్లో రకాలు ఉంటాయి, ఆ రకం ఏ రకమైన తర్కం తగిన తర్కం ఉంటుందో అటువంటి తార్కిక ఆలోచన, అటువంటి లాజికల్ థింకింగ్ని వాళ్ళు ఏం చేయాలి, అక్కడ పెంపొందించాలి. పిల్లలకి ఆ ఆ లెవెల్ అనేది పెరగాలి. ఇంకా వాళ్ళలో ఏంటంటే ఆ ఎబిలిటీ అనేది పెంచాలి అంటే ఇంకా కొన్ని కొన్ని ఇంకా యాడ్ ఆన్ అవ్వాలి కదా. అలా యాడ్ ఆన్ అవ్వటానికి, ఆ తర్కం పెంచటానికి, ఆ ఆలోచన విధానం పెంచటానికి యూజ్ అయ్యేవే ఉపయోగపడే పాఠ్యాంశాలను ఈ విధానం నిర్ణయిస్తుంది. ఏ విధానం? తార్కిక పద్ధతి ఆర్ తార్కిక మనోవిజ్ఞానిక పద్ధతులు అనమాట. దేంట్లో ఉంటుంది ఇదంతా? సిలబస్ నిర్వహణ విధానంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనోవైజ్ఞానిక పద్ధతులు.
మనోవైజ్ఞానిక పద్ధతి, తార్కిక మనోవైజ్ఞానిక పద్ధతి రెండు ఒకటేనండి. ఇక్కడ విడివిడిగా కూడా ఇచ్చారు. సో తార్కిక మనోవైజ్ఞానిక పద్ధతులు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనోవైజ్ఞానిక పద్ధతి పాఠ్యాంశాలను విద్యార్థుల స్థాయిని అనుసరించి అమర్చాలి. ఈ మనోవిజ్ఞానం ఎప్పుడూ కూడా ఏంటంటే విద్యార్థుల స్థాయి అంటే వాళ్ళ యొక్క ఏజ్ని ఏజ్ని ఖచ్చితంగా కన్సిడర్ చేసుకోవాలి. అది మన తార్కిక విధానంలో అయినా, మనోవైజ్ఞానిక విధానంలో అయినా, శీర్షిక పద్ధతిలో అయినా, ఆర్ సర్పిల పద్ధతిలో, ఆర్ ఏకకేంద్ర పద్ధతి ఏదైనా కూడా ఎక్కడ మనం తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఈ సైకాలజీ అనేది మనం ఖచ్చితంగా అప్లై చేయాల్సిందే. ఈవెన్ విషయ కాఠిన్యత అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, దానికి కూడా సైకాలజీ ఖచ్చితంగా అప్లై చేయాల్సిందే. శిశు కేంద్రికత అనే దాంట్లో సైకాలజీ అప్లై చేయాలి, ఆచరణాత్మకత సైకాలజీ అప్లై చేయాల్సిందే. Without psychology there is no education system. మన పిల్లల్ని స్టడీ చేసి వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పెట్టాల్సిందే. సో ఈ ప్రతి చిన్న దాంట్లో సైకాలజీ ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది, అది ఏ సబ్జెక్ట్ అయినా ఏ మెథడాలజీ అయినా. ఓకే, మనోవైజ్ఞానిక పద్ధతులు పాఠ్యాంశాలను విద్యార్థుల స్థాయిని అనుసరించి అమర్చాలి, వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి మాత్రమే లెసన్స్ అనేవి ఉండాలి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. విద్యార్థికి ఆసక్తిని కలిగించటానికి అతనికి ఉపయోగపడే పాఠ్యాంశాలను ఒక క్రమంలో అమర్చడానికి ఈ మనోవిజ్ఞాన సై మనోవైజ్ఞానిక శాస్త్ర విధానం తోడ్పడుతుంది. విద్యార్థుల ఆసక్తి, వాళ్ళ యొక్క ఆసక్తికి తగిన విధంగానే అక్కడ లెసన్స్ అనేవి ఉండాలి. అట్ the same time వాళ్ళకి నచ్చిన టాపిక్స్ ఉండాలి. ఇంకా వాళ్ళకి ఆ టాపిక్స్ అనేవి ఏంటంటే ఆసక్తిని కలిగించాలి, అతనికి అది ఏమవ్వాలి, యూజ్ఫుల్ అవ్వాలి, ఉపయోగకరంగా ఉండాలి. అటువంటి పాఠ్యాంశాలు ఏం చేస్తుంది ఇక్కడ ఒక ఆర్డర్లో పెడుతుంది. అది ఆ ఆర్డర్ ఎటువంటి ఆర్డర్ని అనుసరించి పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎలా పెడితే పిల్లల్లో ఆసక్తి అనేది పెరుగుతుంది అనేది ఇక్కడ మనకి మనోవైజ్ఞానిక శాస్త్ర విధానం అనేది తోడ్పడుతుంది, మనకు అందిస్తుంది అనమాట. ఇదన్నీ కూడా ఈ ఆర్డర్ కానీ ఇది అమర్చడానికి, సిలబస్ ప్రిపేర్ చేయటంలో వీటన్నిటికీ కూడా మనకి సైకాలజీ ఇక్కడ యూజ్ఫుల్ అవుతుందని చెప్తున్నారు. ఈ పద్ధతిలో శిశువు మానసిక సామర్థ్యాలకు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. మెయిన్గా ఇక్కడ ఏంటంటే సైకాలజీ అంటేనే మనసుకు సంబంధించిన శాస్త్రం కాబట్టి అది మెయిన్గా అది ఎవరికి ప్రాధాన్యత ఇస్తుంది, ఎనీ కైండ్ ఆఫ్ స్టూడెంట్ ఎవరైనా కానివ్వండి, any class, any age group ఏదైనా కూడా వాళ్ళ యొక్క మానసిక సామర్థ్యాలు, మెంటల్ ఎబిలిటీస్కి ఇది ఇంపార్టెన్స్ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వన్, పాఠ్యాంశాల క్రమం నిర్ణయించటానికి అంటే పాఠ్యాంశాల యొక్క ఆర్డర్ను నిర్ణయించడానికి మనోవైజ్ఞానిక విధానం కారణ నిర్ణయానికి, కారణం అంటే ఇక్కడ మనకి సబ్జెక్ట్ అనుకోవచ్చు, అక్కడ టాపిక్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు, సబ్జెక్ట్ అనైనా అనుకోవచ్చు, లెసన్స్ అయినా అనుకోవచ్చు. దాన్ని నిర్ణయించడానికి తార్కిక విధానం ఉపయోగపడుతుంది. ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్రంలో తార్కికం వస్తుంది, తార్కికంలో మనోవిజ్ఞాన శాస్త్రం ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే తర్కం, లాజిక్గా ఆలోచించాలన్నమాట. పాఠ్యాంశాల క్రమం నిర్ణయించాలంటే సైకాలజీలో కూడా మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, లాజికల్గా ఆలోచించాలన్నమాట.
తార్కిక విధానం అనేది యూజ్ అవుతుంది. ఒక లాజికల్ ప్రకారం ఇక్కడ లెసన్స్ అనేవి ఆర్డర్ అనేది నిర్ణయిస్తారనమాట. సిలబస్ నిర్వహణకు ఈ రెండు పద్ధతులు మేలు కలయిక ఉత్తమైనది. మేలు కలయిక ఈ రెండింటిని కూడా ఏంటంటే విడివిడిగా చూడలేం మనం. ఏ వేటిని? తార్కిక మనోవైజ్ఞానిక పద్ధతిని. తార్కిక పద్ధతిని మనోవిజ్ఞానిక పద్ధతిని ఏంటంటే విడివిడిగా చూడలేము అనమాట. ఎందుకంటే తార్కిక పద్ధతిలో సిలబస్ ప్రిపేర్ చేసేటప్పుడు మనోవైజ్ఞానికం అనేది ఇన్వాల్వ్ అవుతుంది. అంటే లాజికల్ మెథడ్ని ప్రిపేర్ చేస్తుంటే ఆటోమేటిక్గా సైకాలజీ రిలేటెడ్ మెథడ్స్ అనేవి ఇన్వాల్వ్ అవుతాయి. At the same time psychology related పద్ధతి ద్వారా సిలబస్ అనేది ప్రిపేర్ చేస్తుంటే అక్కడ లాజికల్ థింకింగ్ మెథడ్స్ అనేవి అవన్నీ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతాయి. ఈ రెండు ఏంటంటే ఎప్పుడు కూడా విడరి విడ విడతీయరాని బంధం అంటారు కదా, అలా ఉంటాయి అన్నమాట. ఇది మేలు కలయిక అంటే అది ఒక యూజ్ఫుల్ మంచి హెల్దీ కాంబినేషన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. మేలు కలయిక అలాగే ఉత్తమమైందనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి శీర్షిక పద్ధతి. నెక్స్ట్ వన్ శీర్షిక పద్ధతి. దీనిని ఏమంటారు? అంశాల పద్ధతి అంటారు. శీర్షిక పద్ధతిని ఏమంటారండి? అంశాల పద్ధతి, లేదా ఇంకేమంటారు? ప్రకరణాల పద్ధతి అని కూడా అంటారు. శీర్షిక పద్ధతికి రెండు రకాల పేర్లు ఉంటాయి. ఒకటి అంశాల పద్ధతి ఆర్ ప్రకరణాల పద్ధతి. ఈ రెండు ఈ రెండింటిని కూడా శీర్షిక పద్ధతి అంటారు అనమాట. అంటే పిలిచే విధానం అనేది ఉంటుంది. సో అంశాల పద్ధతి అంటే వేరు కాదు, ప్రకరణాల పద్ధతి శీర్షిక పద్ధతి మించి వేరు కాదనమాట. ఈ మూడు ఒకటే. ఈ పద్ధతిలో ఏం జరుగుతుందంటే విద్యా ప్రణాళికలో ఎంపిక చేసిన ఒక శీర్షిక సంపూర్ణంగా అమూలాగ్రంగా అదే తరగతిలో బోధించడం జరుగుతుంది. ఇక్కడ గమనించండి, శీర్షిక పద్ధతి అన్నప్పుడు మనం ఇంకో రకంగా మనకి మన యొక్క అవగాహనను బట్టి అంటే అది అర్థం చేసుకోవటానికి వీలుగా ఉండడానికి అంశాల పద్ధతి అని కూడా చెప్పారు. అక్కడే మనకి దాని యొక్క విధానం ఏంటి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి, దాని యొక్క పని ఏంటి అనేది మనకు అక్కడ అవగాహన వచ్చేస్తుంది. ఏం జరుగుతుంది ఆ మెథడ్లో? విద్యా ప్రణాళికలో ఎంపిక చేసిన ఒక శీర్షిక. ఇప్పుడు విద్యా ప్రణాళిక ఉందండి, ఒక అకాడమిక్ ఇయర్ ఉంది. ఆ అకాడమిక్ ఇయర్లో ఒక ఒక ఒకటి మనం ప్రిపేర్ చేసేసాం సిలబస్. ఆ సిలబస్లో ఒక టాపిక్ తీసుకున్నాం. ఆ టాపిక్ ఏమవుతుంది? కంప్లీట్గా అదే క్లాస్లో మనం కంప్లీట్ చేసేస్తున్నాం. అమూలాగ్రంగా అంటే కంప్లీట్గా, సంపూర్ణంగా, అలాగే మొత్తం మొత్తం ఆ శీర్షిక, ఆ సబ్జెక్ట్ మొత్తం, ఆ లెసన్ మొత్తం అక్కడ కంప్లీట్ చేస్తున్నాం. అదే తరగతిలో బోధిస్తున్నాం. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళదు, అంటే అంతకుముందు క్లాస్లో ఉండదు ఓర్ ఆ తర్వాత క్లాస్లో ఉండదు ఆ టాపిక్. అక్కడితో అయిపోతుంది, సంపూర్ణంగా అయిపోతుంది, కంప్లీట్గా అయిపోతుంది, అంటే అమూలాగ్రంగా అయిపోతుంది. దీనిలో శిశువు కంటే శీర్షికకే ప్రాధాన్యత ఎక్కువ. ఇక్కడ మనకి స్టూడెంట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లా, ఓన్లీ శీర్షికకు మాత్రం ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అన్ని చోట్ల శిశు కేంద్రిత శిశు కేంద్రిత విషయ విషయ ప్రాధాన్యత కంటే శిశు ప్రాధాన్యత విధా విధానమే ఆచరణీయమా అని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రాలను చెప్పుకున్నాం కదా, అప్పుడు కూడా ఇవే వచ్చినాయి. ఏవి? తార్కిక క్రమం కానీ, మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారాలు కానీ, ఇవన్నీ కూడా వచ్చినాయి. కానీ అప్పుడు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చింది ఎవరికి? శిశు కేంద్రిత, అంటే విషయ ప్రాధాన్యత కంటే శిశు ప్రాధాన్యత విధానమే ఆచరణీయమని అక్కడ మనం చెప్పుకున్నాం. బట్ ఇక్కడ ఈ శీర్షిక పద్ధతులు ఏంటంటే దీనిలో శిశువు కంటే శీర్షికకే ప్రాధాన్యత, అంటే స్టూడెంట్ కంటే ఇక్కడ ఏదైతే మనం శీర్షిక ఒక లెసన్ are ఒక టాపిక్ అనుకున్నామో దానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ లెవెల్లో ఆ స్టూడెంట్ చదవగలడా చదవలేడా, వాడు ఆ టా ఆ లెసన్ తీసుకోగలడా తీసుకోలేడా, వాడు దాన్ని గెయిన్ చేసుకోగలడా గెయిన్ చేసుకోలేడా, ఆర్ నెక్స్ట్ క్లాస్ కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉందా లేదా, ఆర్ ప్రీవియస్ క్లాస్లో ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఉందా లేదా, that is nothing, అవన్నీ కన్సిడర్ చేయరనమాట. ఇక్కడ ఆ శీర్షిక ఏదైతే ఉందో అది ఆ క్లాస్లో పెట్టాలి, అక్కడ మాత్రమే కంప్లీట్ చేయాలి అంటే కథం అక్కడితో అయిపోవాలన్నమాట. పాఠశాల స్థాయిలో అంత ప్రయోజనకారి కాదు. ఇదంతా ఏంటంటే స్కూల్ లెవెల్లో ఇది సరిపోదనమాట. ఎందుకంటే పిల్లలకి ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక ఒక లెసన్ తీసుకుంటే అది ప్రతి ఒక్క క్లాస్లో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళి ఒక టెన్త్ ఆర్ నైన్త్ క్లాస్కి వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ సెవెంత్ క్లాస్లో ఒక టాపిక్ మనం ఇంట్రడ్యూస్ చేస్తే అదేమవుతూ ఉంటుంది, అప్ టు టెన్త్ వరకు ఆ టాపిక్ అనేది కంటిన్యూ అవుతూ ఉండాలి, అక్కడికి ఎండ్ అవుతుంది. సో అదనమాట. అంటే వేరే వేరే క్లాసులకి ఏమవుతుంది, అది కంటిన్యూ అవుతుంది. అంటే ప్రీవియస్ క్లాస్లో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది, at the same time next క్లాస్లో కూడా అదేమవుతుంది, కంటిన్యూ అవుతుంది. కాబట్టి అది పిల్లవాడికి యూజ్ అవుతుంది. ఎందుకంటే వాడికి ఇప్పుడు మనం అదే క్లాస్లో దాన్ని ఇంట్రడ్యూస్ చేసి అక్కడే ఖతం చేస్తే వాడికి అది ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవడానికి టైం సరిపోకపోవచ్చు. ఎందుకంటే వాడి ఐక్యూ పనిచేయచ్చు, పని చేయకపోవచ్చు, వాడి ఐక్యూకు మించి వాడికి ఉండొచ్చు అక్కడ. అప్పుడు వాడికి నెక్స్ట్ క్లాస్లోకి కంటిన్యూ అయితే వాడు ఎక్కువ సబ్జెక్ట్ తీసుకోగలడు కదా, దానికి సంబంధించిన నాలెడ్జ్ తీసుకోగలడు కదా, దానికి సంబంధించిందంతా వాడు ఖచ్చితంగా సంపూర్ణంగా వాడికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిటీ తెచ్చుకొని ప్రతి ఒక్క క్లాస్లో వాడు ఏం చేసుకుంటాడు, ఆ పర్టికులర్ టాపిక్ రిలేటెడ్ నాలెడ్జ్ అనేది పెంచుకుంటూ వెళ్తాడు. సో ఆ క్లాస్లో వాడికి ఆ టాపిక్ అర్థం కాకపోయినా నెక్స్ట్ క్లాస్లో ఏమవుతుంది, అర్థమవుతుంది. ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, నెక్స్ట్ క్లాస్కి అది కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఒక క్లాస్లో అర్థం కాకపోయినా ఇంకో క్లాస్లో వాడు అర్థం చేసుకుంటాడు. ఆర్ ఇంకో క్లాస్లో వచ్చింది ఆ టాపిక్ అంటే బ్యాక్కి వెళ్ళి దాంట్లో ఉన్న బేసిక్స్ వాడు చదువుకోవటానికి యూజ్ అవుతుంది. కాబట్టి ఇది స్కూల్ లెవెల్లో అంతా ప్రయోజనకారి కాదు, ఏది శీర్షిక పద్ధతి అనేది.
నెక్స్ట్ వన్, ప్రస్తుత విద్యా ప్రణాళికలో ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ ఉన్న విద్యా ప్రణాళికలు ఏంటంటేనే సంఖ్యాక శాస్త్రం అనే పాఠ్యాంశం ఏడు, తొమ్మిది, పది తరగతిలో బోధిస్తున్నారు. శీర్షిక పద్ధతి ప్రకారం అయితే సంఖ్యాక శాస్త్రం శీర్షికనంతటినీ ఏడవ తరగతిలోనే బోధించాలి. ఇది ఇక్కడ ఎగ్జాంపుల్గా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ మనం చూసుకుంటే ఈ సంఖ్యాక శాస్త్రం అనే టాపిక్ ఏం చేస్తున్నారు, సెవెంత్లో చెప్తున్నారు, నైన్త్లో చెప్తున్నారు, టెన్త్లో చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, ఆ పిల్లవాడికి అంతకుముందు అప్ టు సిక్స్త్ క్లాస్ వరకు ఈ సంఖ్యాక శాస్త్రం అనే టాపిక్ కానీ సిలబస్ కానీ ఏంటంటే వాడికి తెలియదు అసలు ఏముంటాయి దాంట్లో, ఎట్లా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి, వీటన్నిటి గురించి వాడికి కంప్లీట్ డీటెయిల్స్ ఏమీ తెలియదు. వాడికి ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు, సెవెంత్ లెవెల్ అంటే సెవెంత్ క్లాస్లో ఆ పర్టికులర్ టాపిక్ని టీచర్స్ అనేవారు ఇంట్రడ్యూస్ చేశారు. Then eighth అనేది లేదు. ఆ ఎయిత్ ఆ టైం పీరియడ్లో వాడు ఏం చేయొచ్చు, వాడికి ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ నాలెడ్జ్ లేకపోయినా ఇన్ కేస్ వాడు నైన్త్లో ఉంటుంది ఈ సబ్జెక్ట్ are ఈ టాపిక్ అని వాడికి అనిపించినప్పుడు ఈ ఎయిత్ క్లాస్లో వాడు ఏం చేస్తాడు, ఏదైతే సెవెంత్ క్లాస్లో బేసిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాడు అక్కడ నేర్చుకుంటాడు. సో ఆ బేసిక్స్ అన్నీ కూడా వాడికి నేర్చుకోవడానికి కొంచెం టైం అనేది ఉంది. Then ninth క్లాస్కి వెళ్ళేసరికి వాడికి ఆ సబ్జెక్ట్ గురించి కొంత అవగాహన వస్తుంది. టెన్త్కి వచ్చేసరికి ఏమవుతుంది, వాడికి దానికి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాడికి గ్రిప్ వస్తుంది. దానికి సంబంధించిన నాలెడ్జ్ మొత్తం కూడా వాడు గెయిన్ చేసుకోగలుగుతాడు. ఇది ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇన్ కేస్ ఇదే గనక శీర్షిక మెథడ్కి వెళ్ళిపోతే, శీర్షిక పద్ధతిలో అయితే ఏమవుతుంది, సంఖ్యాశాస్త్రం ఏదైతే ఉందో ఇది కొంచెం డిఫికల్టీగా ఉంటుంది పిల్లలకి. అది అక్కడున్న టాపిక్ మొత్తం కూడా ఎప్పుడు చెప్పేస్తారు, సెవెంత్లో బోధించేస్తాడు. అది వాడికి అర్థమవుతుందా అర్థం కావట్లేదా అనేది నెక్స్ట్. అండ్ దానికి సంబంధించిన నాలెడ్జ్ వాడు తీసుకుంటున్నాడా లేదా, అది వాడికి ఫర్దర్గా యూస్ఫుల్ అవుతుందా లేదా లైఫ్లో అనేది అక్కడ కన్సిడర్ చేయరు. ఎందుకంటే ఇక్కడ శీర్షికే ప్రధానం అని ముందే చెప్పారు. శిశువు కంటే అంటే స్టూడెంట్ కంటే శీర్షికగా ప్రాధాన్యం కాబట్టి వాడికి అర్థమైనా అర్థం కాకపోయినా, వాడు తీసుకున్నా తీసుకోకపోయినా, వాడికి ఏజ్కి సం ఆ ఏజ్కి మించి ఉన్న ఏమైనా కూడా అది అక్కడ కన్సిడర్ చేయదు. ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నారనమాట. సో అదే అక్కడ కంప్లీట్ చేయటం అంటే it's not possible. Seventh క్లాస్లోని సంఖ్యాక శాస్త్రం మొత్తం పిల్లవాడికి చెప్పేయాలి, దానికి సంబంధించిన నాలెడ్జ్ మొత్తం వచ్చేయాలంటే అది స్కూల్ లెవెల్లో అది యూజ్ఫుల్ కాదు ఆ మెథడ్ అని కూడా ఇక్కడ చెప్తున్నారు. శీర్షిక పద్ధతి ప్రయోజనాలు. సో దీంట్లో ఉపయోగం లేదు స్కూల్ లెవెల్లో అంటున్నారు, కానీ కొన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఏంటంటే విద్యార్థి సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు. ఎస్, ఇక్కడ ఏంటంటే యూజ్, అది ఒకవేళ చిన్న టాపిక్ అయితే ఆ టాపిక్ని అక్కడే ఇంట్రడ్యూస్ చేసి అక్కడే కంప్లీట్ చేస్తే ఫస్ట్ వాడికి ఏంటంటే తర్వాత ఏంటి ఆ సబ్జెక్ట్, ఆ తర్వాత ఎటువంటి సమ్స్ వస్తాయి, దానికి సంబంధించి ఎటువంటి ఫార్ములాస్ వస్తాయి, నెక్స్ట్ క్లాస్ వరకు, నెక్స్ట్ ఇయర్ వరకు ఆర్ తర్వాత మధ్యలో ఏమైనా వన్ ఇయర్లో ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ టాపిక్ లేకపోయినా ఆ నెక్స్ట్ ఇయర్ వరకు వాడు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఆ జ్ఞానాన్ని గెయిన్ చేసుకోవటానికి. అక్కడ ఏమవుతుంది, ఏదైతే టాపిక్ ఇంట్రడ్యూస్ చేశారో అది అక్కడ ఖతం అయిపోతుంది. వాడికి అక్కడే ఆ క్లాస్లోనే డౌట్స్ వస్తాయి, ఆ క్లాస్లోనే ఆ డౌట్స్ని వాడు క్లారిఫై చేసుకుంటాడు. దానికి కావాల్సిన నాలెడ్జ్ మొత్తాన్ని కూడా వాడు అక్కడ పొందటం అనేది జరుగుతుంది. ఇది ఒక ప్రయోజనకారి. నెక్స్ట్ వచ్చేసి తార్కిక విధానంలో బోధన జరుగుతుంది. Yes, logical thinking is very very important. ఈ మ్యాథమెటిక్ రిలేటెడ్ ఏ టాపిక్ తీసుకున్నా కూడా మెయిన్గా ఏంటంటే లాజికల్ థింకింగ్ ఉండాలి. అక్కడ ఈ శీర్షిక పద్ధతులు ఏంటంటే అక్కడ సబ్జెక్ట్ బదలాయింపు జరగదనమాట. లాజికల్గా వెళ్తుంది సబ్జెక్ట్ మొత్తం, లాజికల్గా పిల్లలకి టీచ్ చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ తార్కిక విధాన క్రమంలో బోధన జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే పిల్లలకి ఆ లాజికల్ థింకింగ్ అనేది ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండా ఏంటంటే ఆ పర్టికులర్ స్కిల్ అనేది వాళ్ళలో డెవలప్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఆవర్తన పునర్చయనకు ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఆవర్తన పునర్చయనకు అంటే ఎక్కువగా వాళ్ళు ప్రాక్టీస్ చేయటానికి, అంటే అదే క్లాస్లో కాబట్టి ఎక్కువగా నెంబర్ ఆఫ్ టైమ్స్ దాని మీద వాళ్ళు వర్క్ ఆన్ చే వర్క్ చేస్తూ ఉంటారనమాట. అంటే దానికి సంబంధించినన్ని కూడా ప్రాక్టీస్ చేయటం, ఆ సమ్స్ చేయటం, దాంట్లో ఉన్న డౌట్స్ తీర్చుకోవటం టీచర్స్ని అడిగి, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో శీర్షిక పద్ధతి దోషాలు. ఈ శీర్షిక పద్ధతిలో ఏంటి దోషాలు అంటే ఒక శీర్షికను ప్రమాణంగా తీసుకోవటం శాస్త్రబద్ధం కాదు. ఒక శీర్షికను మాత్రం ఇక్కడ ఏం చేస్తున్నాడు, ప్రమాణంగా తీసుకుంటున్నారు సిలబస్ ప్రిపేర్ చేసినప్పుడు. అది సైంటిఫిక్గా చూసుకుంటే అది కరెక్ట్ కాదనమాట. శీర్షిక విద్యార్థి అవగాహన శక్తిని మించినది అవుతుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా ఇందాకలా, దీనిలో శిశువు కంటే శీర్షికకే ప్రాధాన్యత ఉంటుంది అన్నప్పుడే నేను చెప్పాను. ఏం చెప్పాను, ఇన్ కేస్ వాడి యొక్క ఏజ్ కన్నా, వాడికున్న ఐక్యూ కన్నా, వాడికున్న ఎబిలిటీస్ కన్నా ఎక్కువగా ఉన్నా వాడు తీసుకోలేకపోయినా, వాడికి అది ఆ నాలెడ్జ్ గెయిన్స్ చేసుకునే వారి యొక్క మెచ్యూరిటీ లేదు, అయినా కూడా అక్కడ ఆ టాపిక్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అక్కడ పిల్లవాడితో సంబంధం లేదు, మనం టీచ్ చేసేసి పక్కకి వెళ్ళిపోతున్నాం. దానివల్ల ఏమవుతుంది, ఆ శీర్షిక పద్ధతి వల్ల ఆ శీర్షిక అనేది విద్యార్థి అవగాహన యొక్క శక్తికి మించి అవుతుంది. వాడు అవగాహన చేసుకునే అంత మెచ్యూరిటీ లెవెల్స్ వాడికి లేవు. వాడు ట్రై చేస్తున్నాడు, టీచర్స్ ఏదో చెప్తున్నారు, ఆ సబ్జెక్ట్ నేను తీసుకోవాలి, ఇది నాకు ఫర్దర్గా యూజ్ అవుతుందని వాడు ఎంతో ట్రై చేస్తున్నాడు అది తీసుకోవటానికి, బట్ వాడు తీసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ ఎబిలిటీ వాడికి లేదు, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు, వాడి యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ లేదు, ఏమీ లేవన్నమాట. అలాంటప్పుడు వాడు ఎలా తీసుకుంటాడు, తీసుకోలేడు కదా. ఎందుకంటే వాడి యొక్క ఏజ్ మించి వీటన్నిటికీ మించి కూడా అది ఉంది కాబట్టి వాడు తీసుకోవటం కష్టం అవుతుంది అక్కడ స్టూడెంట్ అనేది. ఒకే శీర్షికను బోధించడం వల్ల విద్యార్థులు విసుగు చెందవచ్చు. ఎస్, ఆకలి అదే టాపిక్ అదే క్లాస్లో వచ్చింది అనుకోండి, అంటే ఒక సెవెంత్ క్లాస్ మొత్తం సంఖ్యాశాస్త్రం చెప్తున్నారు, సెవెంత్ అంతా అదే చెప్తున్నారు, అదే చెప్తున్నారు, అదే చెప్తున్నారు, వేరేది వెళ్ళట్లేదు వాళ్ళకి. దానివల్ల ఏమవుతుంది, విసుగు చెందుతారు. అబ్బా ఏంటిది అన్న ఫీలింగు పిల్లలు ఖచ్చితంగా వస్తుంది.
పునర్ పునర్విమర్శలకు తావు లేదు. అంటే మళ్ళీ వాళ్ళు రివిజన్ చేసుకోవటానికి నెక్స్ట్ క్లాస్లో అక్కడ ఇంకేం లేదు, అక్కడే చదువుకోవాలి, అక్కడే ఖతం చేయాలి, అక్కడే ఎగ్జామ్స్ రాసేయాలి. ఏవైనా ఉంటే వాడు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా అక్కడే, మళ్ళీ ఇంకోసారి వేరే క్లాస్లో నేర్చుకుందాం అలాంటి వాటికి ఇక్కడ ప్లేస్ లేదనమాట. నెక్స్ట్ శిశుకేంద్ర పద్ధతికి వ్యతిరేకం. ఇక్కడ ఏంటంటే శీర్షికకే ప్రాధాన్యత ఇచ్చాడు కానీ స్టూడెంట్కి ఇంపార్టెన్స్ ఏమీ ఇవ్వలేదు కాబట్టి ఇది ఫుల్ ఆపోజిట్. ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్నదే ఎవరి కోసం? ఒక స్టూడెంట్ కోసం. ఇన్ని మనం తయారు చేసినా కూడా అక్కడ పిల్లవాడికి కంప్లీట్ నాలెడ్జ్ అనేది గెయిన్ అయిపోతే, వాడు స్కూల్ లెవెల్ కంప్లీట్ అయిపోయినాక వాడి యొక్క పర్సనాలిటీ డెవలప్ అవ్వకుండా ఎలా పడితే అలా వెళ్ళిపోతే అక్కడ యూజ్ లేదు మనం ఇక్కడ ఎన్ని పెట్టినా. సో ఇక్కడ మనం ఇన్ని పెట్టినదే ఒక పిల్లవాడి కోసం, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్నది పిల్లవాడి కోసం, స్టూడెంట్ కోసం. ఇక్కడ కరికులమ్స్ ప్రిపేర్ చేసిన, లెసన్ ప్లాన్స్ ప్రిపేర్ చేసిన, అకాడమిక్ ఇవన్నీ ఉంటాయి కదా, అకాడమిక్ లెవెల్లో ఏవైనా ఉన్నా మనం ఏం ప్రిపేర్ చేసినా కూడా అవన్నీ పిల్లవాడి కోసమే కదా. అంటే శిశు కేంద్రిక పద్ధతి అనేది ఇది ఫుల్ ఆపోజిట్ అనమాట. ఎందుకంటే ఇది పిల్లవాడి యొక్క దేన్ని కన్సిడర్ చేయదు, అది ఉండాలి అంటే ఉండాలి, అయిపోవాలంటే అయిపోవాలి, that's it. So ఇది వ్యతిరేకం, ఇది ఒక దోషంగా కూడా కన్సిడర్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే మొదట చెప్పిన శీర్షికను విద్యార్థులు మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఎస్, సెవెంత్ క్లాస్ పిల్లలు, చిన్న పిల్లలు కదా, అప్పుడే హై స్కూల్ లెవెల్కి వస్తారు. అక్కడ చెప్పిన శీర్షిక ఏమవుతారు, నెక్స్ట్ క్లాస్కి వాళ్ళు మర్చిపోతారు ఖచ్చితంగా. సో ఆ తర్వాత వాళ్ళు టెన్త్ క్లాస్కి వెళ్ళినా అది ఒకసారి గుర్తెచ్చుకోవాలన్నా కూడా ఏమవుతుంది, దాని రిలేటెడ్ బేసిక్స్ అన్నీ కూడా వాళ్ళు మర్చిపోవటం జరుగుతుంది. అట్ the same time ఆ సబ్జెక్ట్ని కూడా వాళ్ళు మర్చిపోవటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఫర్దర్గా ఆ సబ్జెక్ట్ కానీ దానికి సంబంధించిన నాలెడ్జ్ కానీ యూజ్ అవ్వాలి కదా, ఇక్కడ అవి లేవన్నమాట. ఇది శీర్షిక పద్ధతిలో దోషాలు. నెక్స్ట్ క్లాస్లో ఏకకేంద్రక పద్ధతి గురించి, అలాగే రిమైనింగ్ దాంట్లో ఉన్న లాభాలు కానీ నష్టాలు కానీ వీటన్నిటిని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.